అంటే మేము ఏడ నుండి వచ్చామన్నా, కృష్ణ ఏడ నుండి వచ్చాము అన్నా. ఒకసారి చెప్పవా? పవీన్ రెడ్డి గారు.
నాకు అయ్యాలనా ఆలా హరికృష్ణ యాదవ్ గారు, పెద్దపూడి అమృతలూరు మండలం బాపట్ల జిల్లా వారు సిద్ధం చేయాలి మీ జతని.
మేము అదే ఆడితే ముత్తూరు కృష్ణ కలవరపల్లి కలవరపల్లి. అని అమ్మాయి
పిల్లలు ఆడ మొక్కనే ఉంటాడు, ఆయన అడుగు ఎవరు తప్పు.
రానియాలా ఆలా హరికృష్ణ యాదవ్ గారు.
కుళాయి అయిపోతే లాగు పాడేని లోపల సెంటేజ్ మారదు.
ఆరిమణి సామిరెడ్డి గారు కొల్లిపర
డ్రాలో
ఈ జతకి షీల్డ్ బహుకరించబోతున్నారు. రండి సార్ కోర్టులో గారిమణి సామిరెడ్డి గారు.
11 డ్రాలో 11వ జత అయినటువంటి శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఆలా హరికృష్ణ యాదవ్ గారు, పెద్దపూడి, అమృతలూరు, బాపట్ల జిల్లా వారి చేత ప్రదర్శనకు వచ్చి ఉన్న త్వరగా సిద్ధం చేయాలన్నా.
తర్వాత జత వారు కూడా సిద్ధంగా ఉండాలండి. డ్రాలో 12వ జత వారు సిద్ధంగా ఉండాలా? జత విప్పిన వెంటనే తర్వాత జత వారు ప్రదర్శనకు సిద్ధంగా ఉండాలి. మళ్ళా వెనక కాంపిటీషన్ చేతులు మీరు లేట్ చేస్తే కుదరదు. ఆలా హరికృష్ణ యాదవ్ గారు పెదపూడి,
ఇంకా 19 జతలు ఉన్నాయి పోటీలు.
అమదలూరు, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనకు వచ్చి ఉన్నాయి.
వీడియో తీసి పెడితే అప్లోడ్ చేస్తాను కదా. ఎవరు చేస్తారు? వీడియో తీసుకో, కేవలం సబ్స్క్రైబర్లు మాత్రమే చేస్తారు, అంతేనా?
శ్రీ ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నారు. రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 50 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎర్ర జత కన్నా ఈ జత రెండో రౌండ్లో ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నారు. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఆలా హరికృష్ణ యాదవ్ గారు, పెదపూడి, అమృతలూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో కొనసాగుతున్నాయి. మూడో రౌండ్ 1 నిమిషం 42 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎర్ర జత కన్నా ఈ జత మూడో రౌండ్లో 18 సెకండ్ల ముందంజలో ఉన్నారు. ఆలా హరికృష్ణ యాదవ్ గారు, పెదపూడి, అమృతలూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో కొనసాగుతున్నాయి.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 7 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎర్ర జత కన్నా ఈ జత నాలుగో రౌండ్ చెప్పమంటారా 24 సెకండ్ల ముందంజలో ఉన్నారు. గంగమ్మ కృష్ణ యాదవ్ గారు పెదపూడి అమ్మతలూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో కొనసాగుతున్నాయి. తర్వాతి జత వారు సిద్ధంగా ఉండాలని కోర్టు బయట. ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 22 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎర్ర జత కన్నా ఈ జత ఐదో రౌండ్లో 19 సెకండ్ల ముందంజలో ఉన్నారు. కృష్ణ యాదవ్ గారు, మీకు సమయం 4 నిమిషములు మాత్రమే. 4 నిమిషాలు ఉంది. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 17 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎర్ర జత కన్నా ఈ ఆరో రౌండ్లో 16 సెకండ్ల ముందంజలో ఉన్నారు. 3 నిమిషములు ఉంది. 3 నిమిషములు మాత్రమే. ఆలా హరికృష్ణ యాదవ్ గారు పెదపూడి అమృతలూరు మండలం బాపట్ల జిల్లా వారీగా ప్రదర్శనలో కొనసాగుతున్నాయి. ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 18 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎర్ర జత కన్నా ఈ జత చెప్పమంటారా 24 సెకండ్ల ముందంజలో ఉన్నారు. అవకాశం ఉంది, పోరాటం చెయ్యాలా? పోరాటం మామూలుగా ఉండదు ఈరోజు.
మీకు సమయం 2 నిమిషాలు మాత్రమే, 2 నిమిషాలు ఉన్నది. 10 సెకండ్లలో పూర్తి చేసి మీరు మొదటి స్థానంలో అలా హరికృష్ణ యాదవ్ గారు అవకాశం ఉంది పోరాటాల. మీకు సమయం 1 నిమిషం ఉంది, 1 నిమిషం మాత్రమే. అటు చివరికి వెళ్ళాలి. మరల తిరిగి 52 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చే అవకాశం ఉంది. మీకు సమయం బయట వారు దూరంగా ఉండాలి. 30 సెకండ్లు ఉంది, 20 సెకండ్లు. సమయం పూర్తయింది. టేప్ తీసుకురావాలి. ఒకసారి తాడు తీసుకురావాలి కమిటీ వారు. తాడు తీసుకురావాలి కమిటీ వారు. అలాగే ముఖం పోయించాలన్నా.
MR breeding bulls. Link కాదా?
క్లారిటీ లేదు వీడియో.
11వ
ముందే ప్లాన్ చేసుకుని వైఫై పెట్టేవాళ్ళం ముందే.
శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఆలా హరికృష్ణ యాదవ్ గారు, పెదపూడి, అమృతలూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరం 2451 అడుగు 4 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. తర్వాత జత వారు బయలుదేరి రావాలి. డ్రాలో 12 జత వారు మొన్న రుద్ర.